ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ముందుగా శ్రావణ మాసం శుభాకాంక్షలు. కలశం పెట్టలేని వాళ్ళు వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం నువ్వుల నూనెలో లక్ష్మీదేవి నివసించి ఉంటుందట. అందుకని ఈరోజు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేయడం శుభప్రదం. అమ్మవారికి ఇష్టమైన గులాబీ రంగు, ఎరుపు, పచ్చ రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది. ఈరోజు పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉంటే మంచిది. పూజ మొదలుపెట్టే ముందు అమ్మవారి కోసం ప్రసాదం సిద్ధం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవికి క్షీరాన్నం అంటే ప్రీతి. పాలు పొంగించి అందులో బియ్యం, ఆవు నెయ్యి, బెల్లం వేసి ఉడికించి చేసేదే క్షీరాన్నం. ముందుగా ఈ ప్రసాదం సిద్ధం చేసుకున్న తర్వాతనే పూజ మొదలు పెట్టాలి. ఒక పీటకు పసుపు కుంకుమలతో అలంకరించి ఆ పీటపై లక్ష్మీదేవి చిత్రాన్ని పెట్టి అమ్మవారికి గంధం కుంకుమతో బొట్టు పెట్టాలి. తర్వాత అమ్మవారి సమక్షంలో రెండు దీపపు కుందులలో ఆవు నెయ్యి వేసి రెండేసి ఒత్తులతో దీపారాధన చేయాలి. దీపం వెలిగించిన తర్వాత దీపారాధనకు కుంకుమ బొట్టు పెట్టాలి. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన తామర పువ్వులతో, గులాబీలతో, తెల్ల కలువలు, చామంతులతో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. చారుమతి కథ, కుబేరాష్టకం. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని పూజించే సమయంలో శ్రీ సూక్తం పఠిస్తే అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా కలుగుతుంది. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన కనకధార స్తోత్రం పఠిస్తే దరిద్ర బాధలు ఉండవని శాస్త్రవచనం. వీటిని పఠించడం వల్ల అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ముందుగా సిద్ధం చేసుకున్న ప్రసాదంతో పాటు తేనె, యాలకులు, అరటి పండ్లు, కొబ్బరికాయ వంటి ప్రసాదాలు అమ్మవారికి నివేదించాలి. శ్రీ మహాలక్ష్మీదేవికి మంగళహారతులు పాడుతూ కర్పూరంతో అమ్మవారికి నీరాజనం ఇవ్వాలి. సాంబ్రాణి ధూపం వేసి అనంతరం అమ్మవారికి శంఖారావం చేయాలి. ఈ విధంగా పూజ పూర్తి చేశాక ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఉపవాసాన్ని విరమించాలి. మీ ఇంట్లో మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా జరుపుకుంటారో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. అందరికీ అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ శిరీష. ఓం శ్రీమాత్రే నమః.